Yadadri power plant లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి దామచర్ల మండలం వీర్లపాలెంలోని పవర్ ప్లాంట్లో మంటలు చెలరేగాయి. యూనిట్ వన్ బాయిలర్లో ఆయిల్ ఫైర్ కావడంతో ఈ ప్రమాదం జరిగింది. సకాలంలో మంటలు ఆర్పడంతో పెను ప్రమాదం తప్పింది. యూనిట్ వన్ ప్రారంభానికి అధికారులు ట్రయల్ రన్ చేస్తున్నారు. ఈ ట్రయల్ రన్ సమయంలోనే మంటలు చెలరేగినట్లు తెలుస్తోంది. Yadadri power plant లో అగ్ని ప్రమాదం. బాయిలర్లో ఆయిల్ లీక్ అవ్వడంతో చెలరేగిన మంటలు. Yadadri పవర్ ప్లాంట్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి దామచర్ల మండలం వీర్లపాలెంలోని పవర్ ప్లాంట్లో మంటలు చెలరేగాయి. యూనిట్ వన్ బాయిలర్లో ఆయిల్ ఫైర్ కావడంతో ఈ ప్రమాదం జరిగింది. సకాలంలో మంటలు ఆర్పడంతో పెను ప్రమాదం తప్పింది. యూనిట్ వన్ ప్రారంభానికి అధికారులు ట్రయల్ రన్ చేస్తున్నారు. ఈ ట్రయల్ రన్ సమయంలోనే మంటలు చెలరేగినట్లు తెలుస్తోంది.